Rajam భారీ దొంగతనం, ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ రాజాం నగర పంచాయతీ ప్రజలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రాజాం భారీ చోరీ కలకలం రేపింది. రాజాం పట్టణ కేంద్రంగా చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర ఆందోళనకు కారణమవుతోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలంలోని జిఎంఆర్ఐటి స్టాఫ్ క్వార్టర్స్లో జిఎంఆర్ కేర్ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్న డాక్టర్ నాగేష్ నివాసంలో ఆదివారం రాత్రి భారీ చోరీ జరిగింది. శనివారం సాయంత్రం విధులు ముగించుకున్న డాక్టర్ నాగేష్ కుటుంబ సభ్యులను కలవడానికి వైజాగ్ వెళ్లిన సమయంలో ఇంట్లో ఎవరూ లేని అవకాశాన్ని దుండగులు గమనించారు. ఇంట్లోకి చొరబడిన దొంగలు అల్మరాలను ధ్వంసం చేసి సుమారు 125 తులాల బంగారాన్ని ఎత్తుకెళ్లారు. ఇదే ప్రాంగణంలోని ప్రక్కనున్న క్వార్టర్స్లోని ఓ ప్రొఫెసర్ ఇంట్లో కూడా మరో చోరీ జరిగిందని, అక్కడి నుంచి సుమారు 25 తులాల బంగారం దొంగతనానికి గురైనట్లు జిల్లా ఎస్పీ దామోదర్ వెల్లడించారు. వీటి విలువ సుమారు 2.5 కోట్లు ఉంటుందని ప్రాథమిక అంచనా. ఒకే ప్రాంతంలో వరుసగా రెండు ఇళ్లల్లో భారీగా బంగారం చోరీ కావడంతో జిఎంఆర్ఐటి స్టాఫ్ క్వార్టర్స్తో పాటు రాజాం పట్టణం మొత్తం భయాందోళనకు గురవుతోంది. సమాచారం అందుకున్న వెంటనే రాజాం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో పరిశీలన చేపట్టారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి డీఎస్పీ రాఘవుల ఆధ్వర్యంలో 10 ప్రత్యేక బృందాలతో దర్యాప్తు కొనసాగిస్తున్నామని, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ఈ చోరీ ఘటనపై ఎస్పీ ఏఆర్ దామోదర్ స్పందించారు. ఆయన వివరాల ప్రకారం త్వరలోనే నిందితులను పట్టుకుంటామని పోలీసులు భరోసా ఇస్తున్నారు. వరుస చోరీల నేపథ్యంలో జిఎంఆర్ఐటి స్టాఫ్ క్వార్టర్స్లో భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ ప్యాట్రోలింగ్ పెంచాలని, భద్రతా చర్యలు కఠినంగా అమలు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
Yeah, good afternoon to everybody. ఈరోజు రాజాంలో టౌన్లో ఇది జిఎంఆర్ టౌన్షిప్ ఉంది. ఇది ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్లో దాదాపు ఒక 7-8 గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో ఒక 2 హౌసెస్లో లాస్ట్ నైట్ అంటే ఈ రోజు ఎర్లీ అవర్స్లో దొంగతనాలు 2 ఇళ్ళలో చేయడం జరిగింది. ఈ రెండు కూడా లాక్డ్ హౌస్ చేసి వీళ్ళు వేరే ఊరు వెళ్ళారు. ఒకరు పాలకొండ వెళ్ళారు, ఇంకొకరు వైజాగ్ వెళ్ళారు. వీళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు ఎవ్రీ సాటర్డే సండే హాలిడేస్. వీళ్ళు they are working in the GMR ఇన్స్టిట్యూషన్స్లో. ఒక మాధవ్ గారు అనే ఇంట్లో దాదాపు 25 తులాలు గోల్డ్ పోవడం జరిగింది, దొంగతనం జరిగింది. అలాగే పక్కనే ఉన్నటువంటి ఇంకొక అపార్ట్మెంట్లో దాదాపు 1275 గ్రాములు అంటే 125 తులాల బంగారం దొంగతనం జరిగింది. వీళ్ళన్నీ కూడా ఐరన్ సేఫ్లో పెట్టుకుంటే మనకు ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చూస్తే ఒక ముగ్గురు ఎంటర్ అవ్వడం జరిగింది. సో అన్నీ కూడా ప్రొఫెషనల్గా వాళ్ళు పీసెస్ కవర్ చేసుకోవడం, ఫింగర్ ప్రింట్స్ రాకుండా గ్లౌజ్ వేసుకోవడం, అన్నీ కూడా వాళ్ళ ఐడెంటిటీని క్లోజ్ చేసుకొని లోపలికి ఎంటర్ అయ్యారు. లాక్ బ్రేక్ చేశారు. స్మాల్ ఇంప్లిమెంట్తో ఉన్నటువంటి తాళంకి ఉన్నటువంటి ఆ లింక్ని ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అది బ్రేక్ అయ్యింది. సో ఇంట్లోకి వెళ్ళడం, అలాగే ఇవన్నీ కూడా బీరువాని కూడా వీళ్ళు లైట్గా బ్రేక్ చేసి లోపలికి ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళడం జరిగింది. మేము దాదాపు ఒక 10 టీమ్స్ దీంట్లో ఫామ్ చేసాం ఆల్రెడీ. సో సీసీ ఫుటేజెస్, అలాగే ఎవరెవరు వచ్చారు, ఏంటి దీనికి అవకాశం మొత్తం వీళ్ళు వెరిఫైడ్ అండ్ షూర్ ఉన్నటువంటి క్లూస్ని డెవలప్ చేస్తే మనం ఫైనల్గా అక్యూజ్ని పట్టుకుంటామనే హోప్ ఉంది మాకు. నేను రిక్వెస్ట్ చేసేది అందరిని ఏంటంటే, ఎప్పుడైనా బయట వెళ్తున్నప్పుడు గోల్డ్ ఇలాంటివి పక్క ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాచ్మెన్స్ చెప్పడం, అలాగే ఇంత వాల్యుబుల్ గోల్డ్ ఉన్నప్పుడు దీన్ని జాగ్రత్తగా, అంటే బీరువా అనేది ఒక సేఫే కానీ బట్ ఇది దీన్ని బట్టి చూస్తే అన్సేఫ్ లాగా ఉంది. సో వేరే ప్లేసెస్లో పెట్టడం, ఇళ్ళల్లో ఇంతంత గోల్డ్ 1 కిలో అలా పెట్టుకునే కాకుండా లాకర్లో పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అయితే మినిమం యూసేజ్ కావాల్సినటివి ఇంట్లో పెట్టుకుని రిమైనింగ్ ఇలాంటి ఇష్యూ జరిగినా కూడా, చిన్న దొంగతనాలు జరిగినా మనకి ఇమ్మీడియట్లీ రికవరీ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. So I request all the people, don't keep huge amount and huge gold jewellery in హౌసెస్లో పెట్టుకోవద్దని చెప్తున్నాను. అలాగే లాకర్లో యూజ్ చేసుకోండి. Then we will reach the ఇప్పుడు ఉన్నటువంటి క్లూస్ని డెవలప్ చేస్తాం. షార్ట్లీ వీళ్ళని పట్టుకునేందుకు మన టీమ్స్ దాదాపు డిఎస్పీ ఆధ్వర్యంలో టీంలన్నీ వేసాం కాబట్టి ఖచ్చితంగా ఇది ట్రాక్ చేస్తాం.
ఎంతమంది అండి?